సో వైట్ రైస్ ఒక కప్పు తీసుకుంటే, సపోజ్ వన్ కప్ అంటే one one around one twenty grams one cup. It is around two fifty two twenty to two fifty calories మధ్యలో ఉంటుందన్నమాట. అదే మీరు బ్రౌన్ రైస్ సేమ్ తీసుకుంటే సేమ్ క్యాలరీస్ ఉంటాయి. సో మనం ఇప్పుడు సపోజ్ ఒక వెయిట్ లాస్ పేషెంట్కి మనం డైట్ చేయాలి, డైట్ సజెస్ట్ చేయాలి అన్నప్పుడు కప్ రైస్ అని చెప్తాం, బ్రౌన్ రైస్ కప్ అని చెప్తాం, వైట్ రైస్ కప్ అని చెప్తాం. మరి కప్ ఎందుకంటే క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే two thousand calories fifteen hundred calories వాళ్ళని డైట్ డిజైన్ చేయాలి కాబట్టి. సో అప్పుడు మనం టూ ఫిఫ్టీ క్యాలరీస్ ఒక కప్ రైసే ఇస్తే మనం డే అంతట్లో మిగతా ట్వెల్వ్ ఫిఫ్టీ క్యాలరీస్ని మనం మెయింటైన్ చేయాలి కాబట్టి సో వన్ కప్ అనేది మాత్రం మనం స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తాం అనమాట. సో ఇక్కడ వన్ కప్ తీసుకున్నప్పుడు బ్రౌన్ రైస్ సేమ్ క్యాలరీస్ ఉంటాయి, as well as white rice కూడా సేమ్ క్యాలరీస్ ఉంటాయి. బట్ మరి what is మరి అలా ఉన్నప్పుడు డిఫరెన్స్ ఏంటి అన్నప్పుడు బ్రౌన్ రైస్ ఏంటి అంటే it is a bran with bran ఉంటుందన్నమాట. సో బ్రౌన్ ఇది వైట్ రైస్ ఉన్నప్పుడు త్రీ లేయర్స్ని వాళ్ళు పాలిష్ చేసి తీసేస్తాం వైట్ రైస్లో. ఈ బ్రౌన్ రైస్కి ఏంటంటే ఓన్లీ వన్ లేయర్ మాత్రమే వెళ్తుంది, దాంట్లో ప్రోటీన్ ఎక్కువ, ప్రోటీన్ అండ్ ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ లైక్ చాలా kind of like B C and అలాంటి మైక్రో న్యూట్రియంట్స్ కూడా బ్రౌన్ రైస్లో చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి బ్రౌన్ రైస్లో. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళు మరి అప్పుడు సేమ్ క్యాలరీస్ ఉన్నప్పుడు మేము వైట్ రైసే తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే బ్రౌన్ రైస్లోని ఒక కప్పు రైస్లోని suppose twenty seventy seventy calories అంటే సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ కార్బ్స్ ఉంటే నైన్ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. అదే వైట్ రైస్లో తీసుకుంటే సెవెంటీ గ్రామ్స్ కార్బ్స్ ఉన్నా కూడా the fibre content వచ్చి వన్ టూ ఉంటుందన్నమాట. అందుకని కంపారిటివ్లీ వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ మంచిది అని చెప్తాం అనమాట మనం. అయితే ఇప్పుడు సపోజ్ ఎవరు అసలు బ్రౌన్ రైస్ తీసుకుంటే మంచిదే అంటున్నారు, మరి ఎవరు తీసుకోకూడదు బ్రౌన్ రైస్? సో ఎవరికైతే వీక్ డైజెషన్ పవర్ ఉంటుందో, ఎవరికైతే గట్ హెల్త్ స్లో ఉంటుందో వాళ్ళు బ్రౌన్ రైస్ తీసుకోకపోవడమే మంచిది. ఎందుకు తీసుకోకూడదంటే ఆ ఫైబర్ రిచ్గా ఉండడం వల్ల ఇంటెస్టైనల్స్లోని దానికి రాపిడికి గురయ్యి ఆ ఇంటెస్టైనల్స్ తాలూకా సెన్సిటివిటీ తగ్గించేస్తుంది అనమాట. అందుకని బ్రౌన్ రైస్ పర్టికులర్గా irritable syndrome and too much of gut health weak ఉన్న వాళ్ళకి, సో అలాంటి వాళ్ళు కాస్త ఈ బ్రౌన్ రైస్ని తగ్గిస్తే బెటర్ అని చెప్పొచ్చు. డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి ఎవరు చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా బ్రౌన్ రైస్ హెల్ప్ చేస్తుంది. సో స్పెసిఫిక్గా ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ అలాంటి వాళ్ళు కాస్త ఈ వైట్ రైస్ని తగ్గిస్తే, వైట్ రైస్ని ఎక్కువ తీసుకొని బ్రౌన్ రైస్ని తగ్గిస్తేనే మంచిది. అలా తీసుకోవడం వల్లనే ఉపయోగం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా నార్మల్గా కూడా బ్రౌన్ రైస్ని తీసుకునే కన్నా కూడా ఆల్టర్నేటివ్గా ఏంటంటే వన్ పాలిష్డ్ రైస్ అని చెప్పి మార్కెట్లో అవైలబిలిటీగా దొరుకుతుంది మనకి. వన్ పాలిష్ అంటే సింగిల్ పాలిష్డ్ రైస్. ఆ సింగిల్ పాలిష్డ్ రైస్ని మీరు ప్రిఫర్ చేయడం వల్ల it is తినడానికి బాగుంటుంది, the same properties కూడా మెయింటైన్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ ఇంటెస్టైన్స్ కూడా మంచిదన్నమాట. సో దానికి బదులు మీరు వన్ పాలిష్డ్ రైస్ని యూస్ చేయడం వల్ల చాలా మంచిది అని చెప్పొచ్చు. అంటే రైస్, బ్రౌన్ రైస్ ఇవన్నీ కూడా మనకి గ్రెయిన్ ఫ్యామిలీస్ కింద వస్తాయి. కాబట్టి మీరు బ్రౌన్ రైస్ని తినాలనుకున్నప్పుడు తక్కువ క్వాంటిటీ, హెల్దీగా ఉన్నప్పుడు తినడం మంచిది. స్పెషల్గా ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా బ్రౌన్ రైస్ని మానేసి వైట్ రైస్ తీసుకోవడం చాలా మంచిది.